ఫ్రెండ్స్, TDP కార్యకర్తలకు బంపర్ ఆఫర్, ఇక నుండి ఇవన్నీ ఉచితం. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమిగా ఏర్పడి ఈ ఎన్నికల్లో పోటీ చేశాయి. ఏకంగా 164 సీట్లలో విజయం సాధించి కూటమి చరిత్ర సృష్టించింది. కూటమి విజయం సాధించడంతో చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. దీనిలో భాగంగానే ఆయన పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇదిలా ఉంటే ఒక పక్క పాలనతో ప్రజలు అందుబాటులోనే ఉంటూనే మరో పక్క పార్టీ కేడర్కు దూరం కాకూడదని చంద్రబాబు భావిస్తున్నారు. ఇంతటి గొప్ప విజయానికి కార్యకర్తలే కారణమని గుర్తించిన సీఎం చంద్రబాబు వారికి అందుబాటులో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఇక నుంచి ప్రతి శనివారం మంగళగిరి పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలని, అంతేకాకుండా వాళ్ళకి అయ్యే ఖర్చులు, అదేవిధంగా అన్ని విధములుగా సదుపాయాలు ఉచితంగా కల్పిస్తామని సీఎం చంద్రబాబు నిర్ణయించుకున్నారు. మంత్రి నారా లోకేష్ సైతం పార్టీ కేడర్కు అందుబాటులో ఉండాలని చంద్రబాబు సూచించారు. కార్యకర్తలకు ఏ సమస్య వచ్చినా వెంటనే ఆదుకునేలాగా ఒక ప్రణాళిక రూపొందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. దీనికోసం ఓ టీంను కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు ఆయన తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.